Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, చూడగానే ఒక్కసారి ఈ లక్ష్మీదేవిని తాకు బిడ్డ, నీకు సర్వ సంపదలు కలిగి ఎప్పుడూ నీ చేతిలో ధనం ఉండే మార్గం చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు అద్భుతమైన ఒక విషయం చెప్పబోతున్నారండి. కాబట్టి చూడగానే సంపదకు అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మిని తాకండి. ఆ తల్లి అనుగ్రహాన్ని పొందటానికి ఏం చేయాలి అంటే, సర్వ సంపదలకు అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. ఆమె దృష్టి మన మీద పడటం కోసం మనం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. కానీ శ్రీ లక్ష్మీదేవి యొక్క నివాస స్థలం, ఆమె ప్రీతి కొరకు ఏం చేయాలి అనేది మనం సూక్ష్మంగా తెలుసుకోవాలి. పూజలు వ్రతాలు చేయలేని వాళ్ళు జీవన విధానంలో కొద్దిగా మార్పులు చేసుకోవటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ మార్పులు ఏంటి అంటే, మొట్టమొదటిది, సింహద్వారం దగ్గర గడప దగ్గర చెప్పులు చిందరవందరగా పడేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి గడప తొక్కి ఇంట్లోకి రావడం అస్సలు చేయకూడదు. గడప మీద కాలు వేయడం, గడపకు అటు ఇటు చెరోకాలు వేసి నుంచోవడం వంటి పనులు చేయకూడదు. పసుపు కుంకుమ ఉన్న గడపలు లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. అందువల్ల ప్రతి శుక్రవారం కూడా గడపకు పసుపు కుంకుమతో అలంకరించడం లక్ష్మీదేవికి ఎక్కువ ప్రీతికరం. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం చేస్తుంది. ఎక్కడున్నా ఇలా శుక్రవారం గడపకు పసుపు కుంకుమ, వాకిటి ముందు ముగ్గు ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి పరుగు పరుగున ఆ ఇంట్లో నివాసానికి వస్తుందట. ఇక రెండవది, ప్రధాన ద్వారం తలుపు మీద ఎర్రని కుంకుమతో స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిది. అలా వేసినప్పుడు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా దక్కుతుంది. ఇక మూడవది, శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి ఆలయం లాంటిది కనుక ఇంట్లోకి పనికిరాని వస్తువులు, విరిగిపోయిన వస్తువులు, చెడిపోయిన వస్తువులు ఎప్పటికప్పుడు తీసిపడేసి బయటపడేయటం మంచిది. పగిలిపోయిన గిన్నెలు ఇలాంటివన్నీ కూడా అస్సలు ఇంట్లో ఉండకూడదు. ముఖ్యంగా పగిలిన అద్దాలు ఇంట్లో ఉంచుకోకూడదు. అది వస్తువులైనా అద్దాలైనా ఏదైనా గ్లాసులు కానీ, అదేవిధంగా కప్పులు కానీ అలాంటివి కూడా నెర్రిలిచ్చున్నవి, అలాగే పగిలినవి అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు, వాడకూడదు. అదంతా దరిద్రానికి సూచన. ఇక నాలుగవది, చెడిపోయిన గడియారాలు, విరిగిపోయిన అద్దాలు, చిరిగి వాడిన వస్త్రాలు ఇలాంటివి అస్సలు ఉండకూడదు. అవన్నీ దరిద్రాన్ని చేకూరుస్తుంది కాబట్టి దూరంగా ఉంచాలి. ఇక ఐదవది, ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. అందువల్ల తెల్లవారితే వాకిలి ఊడ్చి ముగ్గులు వేసుకోవటం చాలా మంచిది. లక్ష్మీదేవికి ఆ ఇల్లంటే ఎంతో ఇష్టమట.
ఇక ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, ఇంట్లో అరుచుకోవడం, నట్టింట్లో చెడు మాటలు మాట్లాడటం, చెడు తిట్లు తిట్టడం వంటివి చేస్తే ఆ ఇల్లు ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం మనకి అనుగ్రహం కలగదు. ఇక ఏడవది, ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం కొట్లాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఎంత కష్టపడినా ఆ భర్త ధనవంతుడు కాలేడు. కాబట్టి ఏ భర్త అయినా సరే తన భార్యను సంతృప్తిగా ఆనందంగా ఉంచుకునేలా చూసుకోవాలి. ఇక ఎనిమిదవది, అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యల్లో భోంచేసేవారు, ఇలాగే సంధ్యా సమయంలో నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండమన్నా కూడా ఉండదట. కాబట్టి బద్ధకం అనేది ఉండకుండా ఎప్పుడూ చురుగ్గా ఉండాలి. ఇక ఇరు సంధ్యాలలో దీపారాధన చేసే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి సంధ్యా దీపారాధన అనేది ఎంతో మంచిది. సాయం సంధ్యా వేళలో సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తే ఇంకా మంచిది. సత్యవాదులు, ధార్మిక నైతిక ప్రవర్తన ఉన్నవారు పట్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలై అనుగ్రహిస్తుందట. కాబట్టి ఎప్పుడు కూడా సత్యాన్ని, ధర్మాన్ని, నిజాయితీని అలవాటుపరుచుకోవాలని చెప్పబడింది. ఇక 12వది, వెండి, బంగారం వంటి లోహాల్లో, రత్నాలు, ముత్యాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి రత్నాల, ముత్యాలు ఒక్కటైనా సరే, ఒక్క ముత్యమైన మన ఇంట్లో పూజ గదిలో ఉంచుకోవటం మంచిది. ఇక అతిగా మాట్లాడేవారు, గురువులను, పెద్దలను అగౌరవపరిచేవారు, జూదమాడేవారు, ఎక్కువ నిద్రపోయేవారు, పరిశుభ్రంగా ఉండకుండా అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి నిలవమన్నా కూడా నిలవదట. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా, పెద్దగా మాట్లాడకుండా గురువులను గౌరవించటం, పెద్దలను గౌరవించటం చాలా మంచిది. ఇక 14వది, ప్రతి శుక్రవారం తలస్నానం చేసి ఎర్రని వస్త్రాలు, పువ్వులు ధరించి లక్ష్మీ పూజ చేసేవారికి ఆ అమ్మవారు ఆ సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారు. ఇక 15, చిల్లర పైసలను, పువ్వులను, అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేసేవారికి అమ్మ అనుగ్రహం దొరకమన్నా దొరకదు. కాబట్టి చిల్లరే కదా అని విసిరేయటం ఎప్పుడు కూడా చేయకూడదు. పువ్వులను అగౌరవపరచకూడదు, అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పుడు చెప్పిన ఈ అలవాట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆచరించి లక్ష్మీ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.